కాబట్టి ఈరోజు మనమందరము కూడా సంఘముగా ఉన్నామంటే మనందరినీ కూడా విడిపించడానికి, మనందరినీ కూడా విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఇది. హల్లెలూయా. అంటే ఒకప్పుడు మనమందరం కూడా జన్మ కర్మ పాపము కలిగిన వారిమి. కాబట్టి పాపము కలిగిన వారం కాబట్టి పాపానికి మూల పురుషుడు, పాపానికి మూల అధికారి ఎవరంటే సాతాను. కాబట్టి పాపం చేసిన ప్రతివాడు కూడా సాతాను సంబంధి. ఒకప్పుడు సాతాను సంబంధులుగా ఉండేవారిమి, ఒకప్పుడు సాతానికి సంబంధించే వారిగా జీవించేవారిమి. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు తన పరిశుద్ధ రక్తము చేత మనందరినీ కూడా సాతాను యొక్క బానిసత్వము నుండి, సాతాను యొక్క దాసత్వము నుండి మనందరినీ కూడా యేసు ప్రభు ఏం చేశాడంటే తన స్వరక్తమిచ్చి.